ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం చాలా పవిత్రమైనది. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ కార్తీక పౌర్ణమి రోజున తెలియక కొన్ని తప్పులు చేస్తే జీవితాంతం దరిద్రంలోనే బ్రతకాల్సి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున చేసే కొన్ని పనుల వల్ల శివకేశవుల ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి పనులు చేస్తే దురదృష్టం పడుతుంది, ఎలాంటి పనులు చేస్తే అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఆలస్యంగా నిద్ర లేవకుండా తెల్లవారుజామునే నిద్ర లేవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు చన్నీటితో తలస్నానం చేయాలి. ముఖ్యంగా ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు మట్టి దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడికి అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు రాత్రి సమయంలో సుమారు ఏడు గంటల నుండి పది గంటల సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేసుకుంటే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయలను దానం చేస్తే మీ పేదరికం తొలగిపోయి ఐశ్వర్యవంతులవుతారు. అలాగే ఈ రోజున లలితా సహస్రనామం జపిస్తే మీ ఇంటికి సిరి సంపదలు చేకూరుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో పావు కిలో రాళ్ల ఉప్పు వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజు గుమ్మం ముందు ఉప్పు మూట ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి స్థిర నివాసం చేస్తుంది. దీంతో మీరు జీవితాంతం డబ్బు సమస్యలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ రోజున పాలతో చేసిన స్వీట్స్ అస్సలు కొనకూడదు. ఇది డబ్బు నష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను ధరించకూడదు. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు మీ పిల్లల కాలికి నల్లదారం కట్టండి. ఈ పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే మీ పిల్లలపై ఎటువంటి నరదిష్టి తగలకుండా మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రతి శివాలయాల్లో సాయంత్రం సమయంలో జ్వాలా తోరణం ఏర్పాటు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే జ్వాలా తోరణాన్ని చూస్తారో అలాంటి వారికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అలాగే ఇంట్లో కందిపప్పును వండకూడదు. అంతేకాకుండా పచ్చిమిరపకాయలు, నూనెను కొనకూడదు. ఈ వస్తువులు కొంటే మాత్రం అష్ట కష్టాలు పడతారని, అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి అనుకునేవారు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఔం స్వాహ. ఈ మంత్రాన్ని మూడు సార్లు చదివితే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించడం, నది స్నానాలు చేయడం, నదుల్లో దీపాలు వదలడం వల్ల ఏడు జన్మల వరకు డబ్బు కొలతే ఉండదు. కార్తీక పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున రాత్రి సమయంలో శివుడిని పూజించడం వల్ల పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వారం రోజుల్లో తీరిపోతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో వెన్నని కరిగించకూడదు. ఈ కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేస్తే సకల సంపదలు కలుగుతాయి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేవారు వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వాళ్ళు మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన చేయవచ్చు. అలాగే ఈ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా కింద పెట్టుకోండి. పౌర్ణమి రోజున సాయంత్రం ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దీంతో మీ ఇంట్లో ఖర్చులు తగ్గి సంపద విపరీతంగా పెరుగుతుంది. త్వరలోనే మీరు బాగా సంపాదించి ఆస్తులను కూడా కూడబెడతారు. అలాగే ఈ పౌర్ణమి రోజు దక్షిణ దిక్కున మాత్రమే చీపురును పెట్టుకోవాలి. చీపురు దక్షిణ దిక్కున పెట్టుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి డబ్బును తీసుకువస్తుంది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున చీకటి పడ్డాక చీపురుతో ఇంటిని ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ఈ రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గు వేయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఒక రూపాయి బిళ్ళను తీసుకొని దానికి పసుపు రాసి ఆ నాణాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి.
ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు భార్యాభర్తలు కలవకూడదు. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా చెట్ల ఆకులను తుంచకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. కార్తీక పౌర్ణమి రోజు ఈ తప్పులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ పవిత్రమైన రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు పేదవారికి ఆహారం దానం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.